ఖమ్మంలో దారుణం చోటు చేసుకుంది. ఆటో యూనియన్ అడ్డాకు చెల్లించాల్సిన డబ్బులను చెల్లించను అన్నందుకు పవన్ సాయి అనే ఆటో డ్రైవర్ పై కత్తెలతో దాడి చేశారు. ఖమ్మం నగరంలోని కొత్త బస్టాండ్ వద్ద అర్ధరాత్రి ఆటో డ్రైవర్ల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అనంతరం సాయి భవన్ అనే ఆటో డ్రైవర్ ను వెంబడించి బస్ డిపో వద్ద కత్తెలతో దాడి చేశారు 8 మంది గుర్తు తెలియని వ్యక్తులు. తీవ్ర గాయాలయ్యాయి. పవన్ సాయిని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స ఇస్తున్నారు. ఇక ఆటో అడ్డాకు డబ్బులు ఎందుకు చెల్లించాలని అడిగినందుకే తనపై దాడి చేశారని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు పవన్ సాయి. వెంటనే నిందితులను అదుపులోకి తీసుకున్నారు.
కొట్టారన్న.
ఎప్పుడు?
నైట్.
దేంతో కొట్టారు?
కత్తులతో కోసారు. ఈ వెనక ఈ నరం కోసారు.
అసలు ఎందుకు జరిగింది గొడవ?
గొడవ అసలు ఏం లేదన్నా. నన్ను ఆటో కాడ ఆ బండి పెట్టద్దు అన్నారన్న. బండి పెట్టిన, నువ్వు కిరాయిలు ఎక్కించుకోను, ఉత్తనే వచ్చిందన్న అని చెప్పిన. మాట మాట పెరిగింది. ఆయన నన్ను తిట్టిండు, నేను ఆయనను తిట్టిన. అందరు కలిసి కొట్టారు నన్ను. నన్ను కొడితే నేను పోయేటప్పుడు మీ సంగతి చూస్తా కానీ వచ్చిన. వచ్చేసరికి మళ్ళీ నన్ను క్రాస్ చేశారు. డిపో రోడ్డుకు వచ్చి క్రాస్ చేసి సపసప ఆటో అడ్డం పెట్టి దిగి వెనక కూర్చుందన్న. ముందు ఇంకో అన్న ఆటో తోలుతుండు. అన్నను ముందన్న ఏమనలేదు. నన్ను ఒక్కొని వెనక అటుపక్క ఇటుపక్క కలిపి గుద్దుతూనే ఉన్నారు. డొక్కే డొక్కే గుద్దుతూనే ఉన్నారు. నేను నాకు ఇంతకుముందు తలకి యాక్సిడెంట్ అయిందన్న. తల దాచుకుని తల ఉంచుకొని వంగున్న ఆటోలో వంగుంటే ఈ మొత్తం వెనక మొత్తం కోసారన్న.
ఏ
ఎంతమంది చేసింది?
8 మంది 10 మంది దాకా ఉన్నారు ఆటోలో.
వాళ్ళు ఎవరైనా గుర్తుపడతారా?
అలా నాకు 5గురు దాకా మా అమ్మ దగ్గర ఫోటోలు ఉన్నాయి.
ఓకే.
వాళ్ళందరూ ఉన్నారు, స్టేషన్లో ఉన్నారు ఆటో వాళ్ళు.
ఓకే.
వాళ్ళందరూ ఉన్నారు. ఇంకొక ఇద్దరు చిన్నపిల్లగాళ్ళు ఉంటారు, వాళ్ళే నన్ను కోసారు. ముగ్గురు బ్లేడ్లు పెట్టి చాకులు పెట్టి
ఎన్ని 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 కుట్లు పడ్డాయి?
ఎన్ని గంటలప్పుడు జరిగింది? ఆయనకు తెలియదు కానీ ఎన్ని గంటలప్పుడు జరిగింది?
వెనక చాలా పడ్డాయి అన్న. ఇది కరెక్ట్గా 11:30 12 జరిగింది.
పంచిప దగ్గర జరిగిందా?
బస్ డిపో దగ్గర.